Hi all of you, good morning. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే అపర్ణ తన భర్తని రండి పెళ్లి దగ్గరికి అని పిలుస్తుంది. దానికి తను లేదు అపర్ణ, నేను రాలేను అంటాడు. దానికి అపర్ణ అయితే నా మీద కోపంగా ఉందా అని అడుగుతుంది. దానికి తన భర్త లేదు జాలిగా ఉంది అని అనగానే ఎందుకు అంటుంది. అంతలో రుద్రాణి వచ్చి రా అన్నయ్య, రాజు మొదటి పెళ్లిలో కూడా మీరు ఇద్దరు కలిసి నిలబడలేదు, ఇప్పుడైనా ఆ భాగ్యాన్ని వదినికి ఇవ్వు అని చెప్పి ఒప్పిస్తుంది. ఇద్దరు కలిసి మండపం మీదకు వస్తారు. అంతలో హాస్పిటల్లో ఉన్న మాయ కోమాలోకి వెళ్తుంది అని చెప్పి డాక్టరు మాయకి కావ్యకు చెప్తారు. దానికి కావ్య ఏడుస్తూ వెళ్ళిపోతుంది. అంతలో అందరూ కావ్య కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. తర్వాత కావ్య వస్తుంది. రాగానే స్వప్న పరిగెత్తుకుని వెళ్ళి ఏమైందే అని అడుగుతుంది. ఏమీ పలకదు కావ్య. అందరూ కలిసి లోపలికి వెళ్తారు. రాజు ఏమైంది అని అడుగుతాడు. దానికి పాపం కావ్య ఏడుస్తూ రాజుకు దండం పెడుతుంది. రుద్రాని రాజుని తాళి కట్టు అని ఫోర్స్ చేస్తుంది. అంతలో రాజ్ తాళి కట్టబోతాడు. ఇదంతా చూడలేక రాజ్ నాన్నగారు ఆగండి అని చెప్పి పెళ్లి ఆపుతాడు. ఆ దొంగ మాయను లేవే పైకి, అక్కడి నుండి లేచిరా అంటాడు. అంతలో స్వప్న వెళ్ళి రావే రా అని మండపం నుండి లాక్కొని కింద నిలబెడుతుంది. అంతలో అపర్ణ ఎందుకండి ఈ పెళ్లి ఆపారు అని అడుగుతుంది. దానికి తన భర్త ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు, వాడు దీని మెడలో తాళి కట్టే ప్రసక్తే లేదు, నేను కట్టనివ్వను, ఈ పెళ్లి జరిగితే నా కొడుకుకి జీవితం సర్వనాశనం అయిపోతుంది అంటాడు. అంతలో అపర్ణ వాడు తప్పు చేశాడా అంతలో అపర్ణ వాడు తప్పు చేశాడు కదండి అంటుంది. దానికి తన భర్త నా కొడుకు శ్రీరామచంద్రుడు, వాడికి ఏమీ తెలియదు, వాడు అమాయకుడు అంటాడు. వెంటనే కావ్య వచ్చి మామయ్య ఒక్క నిమిషం తొందరపడుతున్నారు, ఇక ఆపండి అంటుంది. దానికి తన మామగారు అందరూ దూరంగా వెళ్ళండి, నేను నిజం చెప్పేస్తాను అని కోపంగా మాట్లాడడం చూసిన తల్లి వచ్చి ఏంటి నాన్న సుభాష్ అంత కోపంగా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడుగుతుంది. అంతలో సుభాష్ ఈ మాయ మాయే కాదమ్మా, దొంగ మాయ, నన్ను నా కొడుకుని నా కోడల్ని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి దాకా తీసుకువచ్చింది. నా కొడుకు ఈ మాయలాడి మెడలో తాళి కట్టడానికి వీల్లేదు, నా కొడుకు కోడలు సంతోషంగా ఉండాలి అని అంటుండగా రాజ్ కావ్యలు ఇక ఆపేయండి మామయ్య, ఆ మాయను పంపించేద్దాము అంటారు. అంతలో అపర్ణ రాజ్ మరి ఆ బిడ్డ ఎవరు, ఆ బిడ్డ తండ్రి నువ్వు కానప్పుడు మరి ఎవరు అని నిలదీస్తుంది. దానికి తన భర్త వాడు రాజ్ కన్న బిడ్డ కాదు, నా బిడ్డ అని చెప్తాడు. అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. జరిగిన మాయ స్టోరీ అంతా చెప్పేస్తాడు. ఆ తప్పుకు ఫలితంగా ఈ బిడ్డ పుట్టాడు.
నన్ను మాయ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే నేను సూసైడ్ చేసుకోబోతుంటే ఆపి తన బిడ్డగా ఇంటికి తీసుకువచ్చాడు రాజ్. అప్పటి నుంచి నా కోసం ఎన్నో త్యాగాలు చేశాడు. ఇంతలో ఈ దొంగ మాయ ఇంట్లో దూరి ఇదంతా చేసింది. ఈ విషయం తెలిస్తే అపర్ణ ప్రాణాలతో ఉండదు అని తెలిసి చెప్పలేకపోయాము. నా కోడలికి ఇదంతా తెలిసి కూడా అత్తగారి కోసం నోరు విప్పలేదు. ఈ క్షణం వరకు నేను, నా కొడుకు, నా కోడలు అపర్ణ నిర్ణయాన్ని కాదనలేక నరకం చూశాము. అంతలో అపర్ణ దగ్గరికి వెళ్ళి నన్ను నా తప్పుని మన్నించు, ఇక ఏమీ తప్పు చేయను అంటాడు. అంతలో అపర్ణకి స్ట్రోక్ వచ్చి పడిపోతుంది. తనని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇంతలో ఇంటి దగ్గర మాయని బయటపెట్టి ఇంట్లో నుండి భయపెట్టి ఇంట్లో నుంచి పంపించేస్తారు రాహుల్ రుద్రాణీలు. ఇక హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అంతలో ధాన్యలక్ష్మి ఎవరో ఒక ఆడది ఇంటికి వచ్చి మన గురించి మన వాళ్ళ గురించి తెలుసుకొని రావడం ఏంటి అని అంటుంది. అంతలో ఈరోజు సీరియల్ అయిపోతుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో రేపటి ఎపిసోడ్లో చూద్దాము. అప్పటి వరకు వెయిట్ చేయండి. వెళ్ళే ముందు దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.